ముందుగా స్వామివారి జీవితం. శ్రీ స్వామివారు నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకా నాగుల వెల్లటూరు అను గ్రామంలో సోంపల్లి పిచ్చమ్మ పెంచలయ్య అను పుణ్యదంపతులకు జ్యేష్ఠపుత్రుడిగా జన్మించారు. వీరు కేవలం దీన జనోద్ధరణ కొరకు భక్తపాలన చేయుటకు మానవావతారం దాల్చిన పరాతత్వం మాత్రమేనని వారి దివ్యలీలలు తెలుపుచున్నవి. ఇంతేగాక స్వామివారు ఒకప్పుడు, అయ్యా అందరిలాగా సోంపల్లి పిచ్చమ్మకు పెంచలయ్యకు గలిగాననుకున్నారా అన్నారు. అంటే నా జన్మ దివ్య జన్మ, నా కర్మలు దివ్యకర్మలు అని తెలిపారు. అంతేకాక స్వామివారికి కాళ్ళు పట్టుకుపోయినప్పుడు వైద్యం చేయించుకోమంటే, అబ్బో అట్లాగైతే మనం వచ్చిన పని నిలిచిపోతుండ్లయ్యా అన్నారు. తానొక దివ్యమైన అవతార కార్యం నిమిత్తం అవతరించామని చెప్పారన్నమాట. మీకు గురువెవరు స్వామి అంటే, నీవెరుగవులే అయ్యా, సముద్రాల మీద ఈ చూపుకు అడ్డులేదు, నీవేది కోరుకుంటే అది వస్తుంది, మరలా గురువెందుకు నా నెత్తిన అన్నారు. అంతేకాక వారు చిన్ననాటి నుండి కూడా దివ్యమైన శక్తి సామర్థ్యాలు కలిగి ఉండేవారని ఆధారములున్నవి. వీరు చిన్ననాటి నుండి సర్వజ్ఞులు. వీరి చెల్లెలు స్వామివారు పిచ్చోడని మనసులో అనుమానించింది. వెంటనే సర్వజ్ఞులైన స్వామివారు, ఏమమ్మా నిన్ను చెట్టుకో పుట్టకో వదిలిపెట్టిపోయేటంతటి పిచ్చోణ్ణి కాదులేమ్మా అని సెలవిచ్చారు. వీటన్నింటినీ బట్టి స్వామివారు అవతార కార్యార్థమై వచ్చిన పరతత్వమేనని నిస్సంశయంగా చెప్పవచ్చును. చిన్ననాటి నుండి ధర్మాత్ముడని ప్రతీతి. తన ఈడు పిల్లలకు తగాదాలు వచ్చినప్పుడు తీర్పు చెప్పమని శ్రీ స్వామివారికి నివేదించేవారు. అబద్ధమాడటం అసలు గిట్టదు. భూతదయ కలవారు. ఎండుటాకులు తినే పశువులను చూస్తే తన నెత్తిమీద ఇంటికి తెస్తున్న గడ్డి మోపు వాటికి వేసి వట్టి చేతులతో ఇల్లు చేరేవాడు గనుకనే పిచ్చి వెంకయ్య అనే సార్థక నామధేయుడే వెలుగొందాడు. చిన్ననాటి నుండి అందరి పిల్లల వలె ఇరవై సంవత్సరముల వయస్సు వరకు సేద్య పనులు అమిత చక్కగా చేస్తూ అందరి మన్ననలు బడశారు. ఇరవైవ ఏట జ్వరం వచ్చి ఒక వారం మంచాన ఉన్నారు. తల్లిదండ్రులతో మన ఇల్లు వేలం వేయబోతున్నారు, మీరెట్లా చేస్తారని అడిగారు. నిజానికి వారు తీర్చవలసిన బాకీలేమీ లేవు కనుక జ్వర తొందర వలన మతి భ్రమించినదని నిమ్మకాయ రసం తలంటి స్నానం చేయించడమే కాకుండా ఆకుపసరులు వగైరా అంటి తలపై నీళ్లు పోశారు. భూత వైద్యాలు చేయించారు. కొన్నాళ్లు స్తంభానికి కట్టేసి కూడా వైద్యాలు చేయించారు. కానీ ఏమీ మార్పు లేదు. అలా కట్టివేయడం ఇష్టం లేక వాళ్ల తల్లిగారు కట్లు విప్పి వదిలేశారు. చాకలి యోగం, మంగలి యోగం డుబుక్ డుబుక్ అని అరుస్తూ వీధుల వెంట పరుగులు తీస్తూ సమీపమందలి తోటలలోనూ అడవిలోనూ నిర్విరామంగా పరిగెత్తుతుండేవారు. అడవిలో తిరిగేటప్పుడు గుడ్డలన్నీ కంపకు తగులుకొని చినిగిపోయేవి. వారి తల్లిగారు క్రొత్త బట్టలు తెచ్చి ఇంట్లో పెడితే ఎప్పుడో వచ్చి అవి ధరించి వెళ్ళిపోయేవారు. కూలివాళ్ల చేత అన్నం మూట పంపి అడవిలో వెతికించేవారు. అన్నం మూట చూస్తే గుట్టుగా ఇంటికి వచ్చేవారు. అన్నం పెడితే తిని మరలా పరుగులు తీసేవారు. హరిజనులు దోసిట్లో అన్నం తింటుంటే ఆ ఎంగిలన్నాన్ని తీసుకొని తింటూ వెళ్ళిపోయేవారు. కూలివాళ్ల గంపలో నుండి కూడా అలాగే అన్నం తీసుకునేవారు. కానీ వయసు ఉన్న ఆడవాళ్లు కంటపడితే పులిని చూచి భయపడి పరిగెత్తినట్లు దూరంగా వెళ్ళిపోయేవారు. ఈ కాలంలోనే పిచ్చి వెంకయ్య అనే బిరుదు పొందారు. ఈ విధంగా వీధులెంబడి పరిగెత్తే పిచ్చి వెంకయ్య అకస్మాత్తుగా ఎవ్వరికంట పడకుండా ఎక్కడికో వెళ్ళిపోయారు. తల్లిదండ్రులు ఒక వారం పరిసరాల్లో వెతుక్కొని ఆశ వదిలేసుకున్నారు. అలా అంతర్ధానమైన మహనీయుడు పది పదిహేను సంవత్సరముల తరువాత తిరిగి పరిసర గ్రామాలలో వెంకయ్య స్వామివారు అనే బిరుదుతో ప్రత్యక్షమయ్యారు. వైద్యుల కలవుగాని వ్యాధులు నయం చేయడం, పశువుల వ్యాధులు నయం చేయడం, ప్రశ్నలు చెప్పడం వలన అందరూ వెంకయ్య స్వామి అని వారిని ఎంతో పూజ్యభావంతో పిలిచేవారు. ఎప్పుడూ తన చెంత అగ్నిని ఏమారకుండా ఉంచుకునేవారు. కపిలమోకు ముక్కలు మోపుగట్టి నెత్తిన పెట్టుకుని, ఒక ముక్కకు నిప్పంటించి చేతబట్టుకుని, ఒక ముంత పంగాలు కర్ర ధరించి పెన్నానది వెంబడి అడవులలోనూ గ్రామాలలోనూ ఏకాంత ప్రదేశాలలో నిర్విరామంగా తిరుగుతుండేవారు. ఎప్పుడో ఆకలైనప్పుడు ఒకరింట్లో మాత్రం అన్నం పెట్టించుకొని తిని వెళ్ళిపోయేవారు. వారి కీర్తి నలువైపులా అన్ని గ్రామాలకు వ్యాపించింది. అందరూ భక్తి భావంతో వారి రాకకై ఎదురుచూసేవారే. కానీ వారెవ్వరికీ దొరకరు. పశువులలో జబ్బులు వస్తే ఆ రోజుల్లో మం మందలు మందలుగా చనిపోయేవి. కలరా మసూచి వస్తే గ్రామాలకు గ్రామాలే తుడిచిపెట్టుకుపోయేవి. అలాంటి విపత్కర పరిస్థితులలో ఆయా గ్రామస్తులు వారు తిరిగే ప్రాంతాలలో వెతికి వారిని కలుసుకొని తమ కష్టాలు విన్నవించుకుంటే వారు ప్రసాదించే దారం, సాంబ్రాణి, శ్రీరామ రక్షయై ఒక్క ప్రాణి కూడా మరణించకుండా కాపాడబడేవి. కానీ దురదృష్టం ఏమంటే ఎవరో ఎరుకలయ్య, సుబ్బన్న వంటి గొప్ప యోగులు తప్ప మిగిలిన వారు వారి స్థితిని గుర్తించలేకపోయారు. వారి దృష్టిలో ఆయన చక్కగా ప్రశ్నలు చెప్పి జబ్బులు నయం చేసే స్వామి మాత్రమే. పెన్న బద్వేలు తిప్ప మీద ఒక గుడిసె వేసుకుని నూనె దీపం వెలిగించి రాత్రింబవళ్ళు తంబూరా మీడుతుండేవారు. చాలామానాయుడనే సేవకుడు పరిసర గ్రామాలలో భిక్షాన్నం తెచ్చేవాడు. కొన్నాళ్లు కోటితీర్థ దేవాలయంలో అగ్నిగుండం వేస్తూ ఓం నారాయణ ఆదినారాయణ అనే మహామంత్రాన్ని జపిస్తూ రెండు చేతులలోని ఈతపుల్లలతో తంబూరా మీటుతూ నామంలో లీనమై తీగలు తెగిపోయిన విషయం కూడా గమనించక ఈతపుల్లలు ఆడిస్తూ ఉండేవారు. ఎప్పుడో స్పృహ వచ్చినప్పుడు తీగలు ముడేసుకునేవారు.
కొన్ని సంవత్సరాలు పెన్న నీటికి ఇసుకతో కట్టలు వేసి నీటి ప్రవాహాన్ని ఆపేవారు. తన దర్శనార్థం వచ్చిన వాళ్ళను కూడా దేవుని పని చెయ్యండయ్యా అని చెప్పి ఇసుక పోయించేవారు. నిరంతరం నీటిలో నానుతున్నందున కాళ్ళు భయంకరంగా వాచి ఉండేవి. మనమైతే అలాంటి వాచిన కాళ్లతో ఒక్క అడుగు కూడా పెట్టలేము. అలా నిలిచిన నీటిని కాలువ తీసి పెన్న ప్రవాహాన్ని కొంత దూరం ఎదురు పారించి నీటిలో కలిపేవారు. కాలువ నీరు నిలబడ్డ నీటిలో కలిసే చోట నీటిపై వెల్లువ తుక్కు వేసి మంటబెట్టి ముంతలో నీరు తీసుకుని మంటకిరువైపులా తిరగబోస్తుండేవారు. ఎందుకు స్వామి ఇదంతా అంటే, పెద్దమ్మవారు కలరా లాంటి జబ్బులు రాకుండా ఉండేందుకు. ఈ నీటి విలువంతో తెలుసా? తులం మూడు కోట్లు. ఈరోజు మన పని వలన లోకంలో ఖర్చులన్నీ పోను, ఇంకా పది కోట్లు మిగిలింది అని సెలవిచ్చేవారు. శ్రీ స్వామివారు తన అవతార కార్యార్థమై గ్రామాలలో పర్యటించేవారు. ఏనాడు గృహస్థుల ఇండ్లలో ఉండేవారు కాదు. గ్రామ చావడి, దేవాలయం, చెట్టు నీడన విడిది చేసేవారు. ఒకవేళ భక్తుల ఇండ్లకు పోతే బయట వరండాలోనో కొట్టంలోనో ఉండేవారు. వర్షం వస్తే తన సేవకులందరినీ ఇంట్లోకి పంపి వారు మాత్రం చూరు క్రిందైనా వెతుక్కుంటారు. అరుదుగా స్వామి ఎవరింటికైనా వచ్చి వారు అగ్నిగుండం వేశారంటే వారు చాలా అదృష్టవంతులే. వారికి ఒక గిన్నెతో అన్నం తెచ్చి విస్తట్లో కుమ్మరించాలి. గరిటెతో కొద్ది కొద్దిగా వడ్డిస్తే ఒప్పుకోరు. అన్నానికి తన కుడి అరచేయి తాకించి ఆశీర్వదించి ఆ ఇంటి వారికి ప్రసాదంగా ఇచ్చేవారు. మరలా అదేవిధంగా మరొక గిన్నెతో వడ్డిస్తే ఆ అన్నాన్ని విస్తరి చుట్టూ ముద్దలు చేసి వదిలేసేవారు. తరువాత వడ్డిస్తే మధ్యలో కారం ఎక్కువగా వేయించుకొని కలుపుకొని తినేవారు. తెల్లగడ్డలు వేసి దంచిన ఎర్రకారం, ధనియాల పొడి, కరివేపాకు పొడి మొదలగు వాటిని ఇష్టంతో తినేవారు. రాగి సంకటి అంటే ఎంతో ప్రీతిగా భోంచేసేవారు. అందులోకి అనుపాకం, తెల్లగడ్డ వేసి దంచిన ఎర్రకారం దండిగా వేయించుకునేవారు. మనమైతే అందులో పదవ వంతు కారం కూడా భరించలేం. స్నానం చేసేటప్పుడు నీటి యొక్క వేడి కూడా అంతే. మనం చెంబుతో ముంచిపోయలేనంత వేడి నీళ్ళైతే అద్ది అద్ది అంటూ కమ్మగా స్నానం చేసేవారు. ఏమాత్రం ఒక్క డిగ్రీ వేడి తగ్గినా అబ్బో చలి అని గోల చేసేవారు. స్వామివారు నడిచే రోజులలో నది, కోనేరు, బావి, శుభ్రమైన నీటి గుంటలలో స్నానం చేసేవారు. కొన్ని కొన్ని బావులలో ఉన్న నీరు వాడకమునకు పనికి రాకుండా పురుగులు వాసనతో ఉండేవి. మరికొన్నింటిలో వేసవికాలం నీరుండవు. అలాంటి నిరుపయోగమైన బావులలో శ్రీ స్వామివారు ఒక్క పర్యాయం మునిగి స్నానం చేసి వచ్చారంటే ఇక ఆ పురుగులు వాసన ఎట్లా పోతాయో తెలియదు. వేసవికాలంలో కూడా తరుగు లేకుండా నీరుండేది. ప్రస్తుతం గొలగమూడి కోనేరులో కూడా స్వామివారు అనేక మార్లు మునిగి స్నానం చేశారు. ఇందులోని నీరు మనకు శ్రీ స్వామివారి పాదతీర్థంతో సమానంగా పరమ పవిత్రమైనది.
ఇదే విధంగా స్వామి సమాధి మందిరానికి ఎదురుగా ఉన్న బావిని స్వామివారి స్వహస్తాలతో శంకుస్థాపన చేసి మొదట పది గంపల మట్టి త్రవ్విపోసి తరువాత తన బృందాన్ని త్రవ్వమని ఆశీర్వదించారు. ఎంతటి వేసవిలో అయినా మనమెన్ని నీళ్లు తోడితే అన్ని నీళ్లు మరుక్షణంలో బావిలో ఊరుతుండడం కేవలం స్వామివారి కృప మాత్రమే. ప్రస్తుతం సమాధి మందిర ప్రాంతంలో ఒక్కరోజు కూడా విడవకుండా ఒకప్పుడు ఎనిమిది సంవత్సరములు తమ నిరతాగ్నిహోత్రాన్ని కొనసాగించారు. అప్పుడే సమీపమందలి బ్రహ్మాండమైన అడవంతా సంపూర్ణంగా హరించుకుపోయింది. ఈ ప్రదేశమంతా చిన్న చిన్న పంటలు పండుతాయ్యా అన్న మాటలు ఈనాడు అక్షరాల నిజమైనాయి. శ్రీ స్వామివారు ఒకవైపు తన నిరతాగ్నిగుండాన్ని కొనసాగిస్తూనే మరొక వైపు గంటల తరబడి కాగితాలపై సిరాతో బొటనవ్రేలి ముద్రలు ప్రతినిత్యము వేసేవారు. అయ్యా, ఈ కాగితాలు దాచిపెట్టుకోండి, రాబోయే కాలంలో ఇవి వేల విలువ చేస్తాయి అని చెప్పారు. ఇదే విధంగా గంటల తరబడి మనకు అర్థం కాని భాషలో వారు చెప్పే మాటలన్నీ రీముల కొలది కాగితాలపై వ్రాయించి ఇచ్చేవారు. ఒకప్పుడు తన సేవకుల భూత భవిష్యత్ వర్తమానాలను గూర్చి చెప్పేవారు. మరొకప్పుడు దేశంలో జరగబోయే విషయాలు చెప్పేవారు. ఉదాహరణకు తెడ్డు తగలని అన్నం తినే రోజులు వస్తాయన్నారు. నేడు ప్రెషర్ కుక్కర్లలో వంటకు తెడ్డు తగిలే ప్రసక్తి లేదు గదా. మరొకప్పుడు ప్రపంచ నడవడులు పోకడలు గూర్చి చెప్పేవారు. ఆధ్యాత్మిక విషయాలు కూడా ఈ పరిభాషలోనే చెప్పి వారి ఆశీస్సులు వ్రాయించేవారు. ఆశ్రమ ప్రదేశాన్ని చూపిస్తూ స్వామి, ఇక్కడ పద్నాలుగు గతాల నుండి అన్నం రాసులు రాసులుగా పొగలెగురుతుంది, వేలు పెట్టినవాడేడి? వెంకయ్య చాటుకుపోయిన మూడు సంవత్సరములకు ఇక్కడ నెల్లూరు రంగనాయకుల గరుడ సేవ జరిగినట్లు జరుగుతుందని సెలవిచ్చారు. అంటే ఈ ప్రదేశం పద్నాలుగు గతాల నుండి అనేక మంది మహాత్ముల తపోశక్తితో నిండి ఉన్న పవిత్ర భూమి అన్నమాట. అందుకే నేడు ఈ పవిత్ర భూమిలో అడుగుపెట్టి కొందరు వ్యాధిగ్రస్తులు ఎలాంటి సాధనలు చేయకుండానే తమ బాధల నుండి నివృత్తి పొందుతున్నారు. స్వామివారు వర్షాలు లేక పశువులు మేత నీటికి బాధపడుతుంటే శ్రీ స్వామి తన యోగశక్తితో ఎన్నిమార్లు వర్షం కురిపించారో లెక్క చెప్పలేం. ప్రపంచం తలక్రిందులైనా తన నియమం తప్పేవారు కాదు. గోనె సంచులు, అల్యూమినియం దబరలు, తాటాకు చాపలు తప్ప విలువైన వస్తువులు వాడేవారు కారు. ఒకప్పుడు స్వామివారి కాళ్లు పట్టుకుపోయి నడవలేకపోయారు. తాటాకు మీద కూర్చుని రోసిరెడ్డి చేత లాగించుకునేవారు. ఈ శ్రమ చూడలేక తలుపూరు సుందరరామిరెడ్డి ఆరంగుళముల ఎత్తుగల కొయ్య చక్రాల బండి చేయించారు. డోలీలో తీసుకుపోతే స్వామికి కుదుపు లేకుండా ఉంటుందని డోలీలో మోసేవారు. కుష్టు, బొల్లి, ఆయాసాలతో బాధపడేవారి కొరకు అనేక పర్యాయాలు వారి వ్యాధులు శ్రీ స్వామివారే అనుభవించేవారు. ఓర్పులో భూదేవి కంటే మించిన సహజ సిద్ధమైన ఓర్పు కలవారు. ఒక దుండగుడు ఒకసారి స్వామివారిని చెంప మీద ఒక దెబ్బ కొట్టినప్పుడు కూడా నోరు విప్పి ఒక్క మాట అని ఎరుగరు.
పచ్చి తాగుబోతులను సాత్వికులుగా చేయడం కంటే లోక కళ్యాణమేముంది? కట్టుకున్న భార్యలను వదిలి పరస్త్రీల పంచన పడి ఉన్న మగధీరుల మనసు మార్చి వారి కాపురాలు నిలబెట్టడం కంటే ప్రజాశ్రేయస్సు ఏమి కావాలి? ఈ మహనీయుని ప్రేమతత్వాన్ని గూర్చి వ్రాయుటకు నా వంటి అల్పునకు సాధ్యమా? లోక కళ్యాణమే తన అవతార కార్యంగా గల ఈ మహనీయుని కొన్ని దివ్యలీలలు చూద్దాం.